హాయ్ స్టూడెంట్, బాగున్నారా? మీ DR Mallampalli. High school చదువు పూర్తి చేసుకుని ఉన్నత పై చదువులకు వెళ్తున్న వారికి శుభములు, అభివందనములు. ఎవరినైనా మర్చిపోతారేమో కానీ చదువు నేర్పిన గురువులను జీవితాంతం మర్చిపోరు కదా. హై స్కూల్ వదిలి అందరినీ వదిలినప్పుడు గుండెలు నీరు గారిపోతాయి కదూ. చదువుకునే స్థలాల్లో అన్ని చోట్ల కంటే 10వ తరగతి పీరియడ్ చాలా మర్చిపోలేనిది కదూ. మనిషి పుట్టేది ఒక చోట, పెరిగేది ఒక చోట, స్కూల్ ఒక చోట, పెద్ద హై స్కూల్ ఒక చోట, కాలేజీ ఒక చోట, ఉద్యోగాలు ఒక చోట, ఆయా పనులు అనేక చోట్ల, ఇలా జీవిత చక్రం తిరుగుతూ తిరుగుతూ ఎక్కడ ముగుస్తుందో మనకు తెలియదు కదా. ఆ చోటు ఎవ్వరికీ తెలియదు. అయితే హై స్కూల్ అనుభవాలు మరువలేనివి, ఒక ప్రత్యేకమైనవి కదూ. పిల్లలారా, జీవితమే ఒక సమరం. కాబట్టి కాలాన్ని వృధా చేయకుండా ఉన్నత ఆలోచనలు కలిగి జీవితంలో గెలవండి. నిజమైన గురువు తన శిష్యుడు ఓడిపోకూడదనే చూస్తాడు. వారు గెలిచినప్పుడు తానే గెలిచినట్టు ఫీల్ అవుతాడు. నిజమైన శిష్యుడు కూడా గురువుని ఎప్పుడూ మర్చిపోలేడు. ఇలాంటి మంచి ఉపాధ్యాయుల గురించి, విద్యార్థుల గురించి ఒక కవితా సందేశము రాశాను. ఎక్కడెక్కడో పుట్టి పెరిగి ఇక్కడ కుటుంబంగా కలిసిన బడి పిల్లలు, చదువుల సరస్వతి వాకిట్లో ఒకే మొక్కకు కలిసి పూసిన బంతిపూలు, వానాకాలములో వరద నీరులా ఒక చోట కలిసిన సాగర సంగమాలు, మధుర పరిచయాలతో తీపి జ్ఞాపకాలతో తిరిగి వెళుతున్న తియ్యటి రసగుల్లలు, పసందైన పలుకులు, చిలిపి పనులు గుర్తు చేసుకుంటున్న అందమైన జ్ఞాపికలు, బిక్కముఖాలతో ఏడ్చుకుంటూ వీడ్కోలు చెప్పి వెళ్తున్న చిట్టి చిట్టి మనసులు, కొంటె సాకులతో తోటివారిని ఆట పట్టించిన మరువలేని తీయటి గుర్తులు, కలం వాడని కవితలతో, కడుపుబ్బా నవ్వించే జోకులతో, కపటము లేని చిన్ని హృదయాలు, బోర్డు నిండా బోలెడన్ని బొమ్మలు గీసిన అల్లరి గుర్తులు, కోతి చేష్టలు, టీచర్లు తిట్ల పురాణంతో మనసు పులకరించే మరుపురాని మాటలు, వారే చదువుల తల్లి రూపములో ఉన్న ఉపాధ్యాయులు, వారే చదువుల తల్లి రూపములో ఉన్న ఉపాధ్యాయులు, విద్యార్థులందరి పట్ల సమానత్వం కలిగిన యథార్థ హృదయాలు, పిల్లలకు సుగుణాలు నేర్పిన స్వాతి ముత్యపు రాయలు, కృంగిన వేళలో ధైర్యం చెప్పుచూ విజయమనే మెట్లపైకెక్కించిన నిజమైన ప్రేమలు, అక్షర సత్యంతో పిల్లల హృదయాలను పదును పెట్టిన ఆకురాయలు, విలువలన్నీ నూరుపోసి హృదయాల్లో విద్యా వెన్నెలవాన కురిపించిన గురువులను మరువకండి విద్యార్థులు.
మిమ్మల్ని వదల్లేమంటూ మిస్ you అంటూ విడువలేని వీడ్కోలు, మిమ్మల్ని వదల్లేమంటూ మిస్ you అంటూనే విడువలేని వీడ్కోలు. భవిష్యత్తులో అందరికీ అయినా గాని వివాహాలు, మీరైనప్పుడు డాక్టర్లు, యాక్టర్లు, కలెక్టర్లు, లాయర్లు, పోలీసులు, ఆర్మీ వీరులు, ఇంకా వ్యాపారులు, అన్నం పెట్టే రైతులు, విద్య నేర్పే టీచర్లు, గొప్ప కుబేరులు, కొన్నాగాని కారులు, వెళ్ళినా గాని వలసలు, ఏదైనా చేయండి, ఎక్కడైనా ఉండండి గాని వెనుకబడిన స్నేహితులకు వారి కష్టాలను గుర్తించి మీరు చేయండి మేలు. ఇదే కదా మరువలేని విడువలేని 10th class స్నేహాలు, ఇదే కదా మరువలేని విడువలేని 10th class స్నేహాలు, ఇదే నిజమైన అసలైన మానవత్వాలు, ఇదే నిజమైన అసలైన మానవత్వాలు. Thank you and God bless you. Me DR Mallampalli.
ఈ వీడియోను లైక్ చేసినందుకు, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తున్నందుకు నమస్కారం. మీరు నాకు సహకరిస్తే నేను అవుతాను పెద్ద యూట్యూబర్.